జై భీమ్. ఈ మంచి ఈ వాతావరణము పండుగ లాంటి వాతావరణము. ఎందుకంటే ఏప్రిల్ 14 అంటేనే మాకు పెద్ద పండుగ. కాబట్టి ఈరోజు మా ఫ్యామిలీలు కుటుంబ సభ్యులతో వచ్చి ఇక్కడ భోజనాలు కూడా నిర్వహించుకున్నాము. కాబట్టి పిల్లలు పెద్దలు అందరు ఇక్కడ ఒక కుటుంబం, ఒకటే కుటుంబం లెక్కనే ఇక్కడ ఉన్నందుకు వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన 40 ఫీట్ల పోలు జెండా ఆవిష్కరించినందుకు మాకు కాకుండా ఈ ఏరియాకి గర్వకారణమని మా ఎమ్మెల్యే గారు చెప్పడము జరిగింది. దాంతో మా పల్నాటి దేవేందర్ రెడ్డి కార్పొరేటర్ కూడా ఉన్న పబ్లిక్ వచ్చిన వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు మన కాన్స్టిట్యున్సీలనే ఫస్ట్ టైం కాకుండా మన తెలంగాణలో ఫస్ట్ టైం అని మేము భావిస్తున్నాము. ఇది ఇట్లా ఎప్పటికీ ఇది నెంబర్ 1 అనే ఉంటుందని మేము మా కుటుంబ సభ్యులు అంటే మా సంఘ సభ్యులు అందరి చిన్న పెద్ద తేడా లేకుండా ఒకటే కుటుంబం లెక్క మేము అందరం కలుపుకొని పోతున్నాము. బయట వచ్చిన వాళ్ళు కూడా దాన్ని చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతుంది ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు. కాకపోతే మాకు కూడా అంత రెస్పెక్ట్, ఎందుకంటే ఈ ప్రోగ్రాము ఇంత మంచిగా చేసిన కుటుంబ సభ్యులకు పేరు పేరున మా నిజంగా ప్రసాద్ నాకే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఆయన చెప్పు లేకుండా బాధపడుతున్నాడు. హార్డ్ వర్క్ రాత్రి కూడా నిద్రలేదు. చాలామందికి ఇక్కడ అందరూ పేరు పేరున అందరు పనిచేసిండ్రు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై భీమ్.